అందరికీ నమస్తే. ఈరోజు కాటారం సబ్ డివిజన్ నుండి ప్రధానంగా ఆదివారం పేట అండ్ గుమ్మలపల్లి, గూడూరు, దామరకుంట, అన్నారం ఈ మేరకు చెన్నూరు వరకు వెళ్ళే ప్రధాన రహదారి ఇది. ఇది ఈ గ్రామస్తులకు ఎక్కడైతే కాటారం నుంచి ఆదివారంపేట, గుమ్మలపల్లి, పరికిపల్లె ఈ వెళ్ళే గ్రామస్తులకు ఎంత ఇబ్బంది అవుతుందంటే, వర్షాకాలం వస్తే గుంతలు, ఎండాకాలం వస్తే దుమ్ము. నిత్యం ఇది నిత్యంగా అయినంగా పాఠశాలలకు వెళ్తారు. ఆరోగ్య స్థితి బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్ళే ప్రధాన రహదారి ఇది. మూడు సంవత్సరాలు పైగా అవుతున్నట్టు ఇక్కడ గ్రామ ప్రజలు చెప్తున్నారు. చాలా అనేకమైన ఫోన్స్ వస్తున్నాయి. అంతకుముందు కూడా ఒక వీడియో దీని మీద చేయడం జరిగింది. ఇది ఇంకా కూడా నిర్మాణి నిర్మాణించలేకపోతున్నారని, అంటే ఇక్కడ ఎవరి లోపం ఉందని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ గొంతుగా మన KATARAM TV మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి అధికారులు స్పందించి ఈ రోడ్డును వాళ్ళకు మరమ్మతులన్న చేసి, లేకపోతే నూతనమైన రోడ్ వేసి, ఇంతకుముందు ఏదైతే శాంక్షన్ అయిన బిల్లు ఉందో ఆ బిల్లు గురించి మళ్ళీ స్పెషల్గా ఒక కమిటీ వేసి ఆ ఫండ్ను రికవర్ రికవర్ చేసి మళ్ళీ నూతనమైన ఆ రోడ్డును ప్రజలకు అందించాలి. ఇది చాలా ఈ పక్క చూసుకుంటే నిత్యం వ్యవసాయం జరుగుద్ది. చూ ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా మీకు, చూడండి. ఈ పక్క చూసుకున్నా కూడా పొలాలు ఉంటాయి. ఇది నిత్యం రైతులకు నిత్యం రైతులకు సువర్ణ బాటలాగా ఉన్న వన్ వే రోడ్డును, మంచిగా ఉన్న రోడ్డును తవ్వి ఆ నూతనమైన రోడ్డు ఇద్దామని మూడు సంవత్సరాలుగా ఇదే దుస్థితిలో ఉంది. కాబట్టి దీనిపై అధికారులు స్పందించి వెంటనే ఇప్పుడున్న కలెక్టర్ స్పందించి ఈ రోడ్డు గురించి విచారణ చేపట్టాలి. మరి ఇది ఎందుకు ఆగిపోయింది అనే ప్రెస్ మీట్ పెట్టి కూడా ప్రజలకు చెప్పే అవసరం ఉంది. నిత్యం చూస్తూనే ఉండండి KATARAM TV. నమస్తే.